హాయ్ అండి, ఇవాళ నేను గోరు చిక్కుడుకాయలతో ఫ్రై కాకుండా ఎప్పుడు చేసుకునే వేపుడులా కాకుండా ఇవాళ కర్రీ చేస్తున్నా. ఇది రైస్లోకి చపాతీస్లోకి చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పావు కిలో గోరుచిక్కుడుకాయలు, ఒక త్రీ టమాటాస్ తీసుకున్నాను. ముందుగా ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక అందులో కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఇవి కూడా ఫ్రై అయ్యాక అందులో ఒక ఐదు ఆరు వెల్లిపాయలు వెల్లిపాయలు వేసుకొని కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలి ఫ్రై అయ్యేటప్పుడు. ఇవన్నీ మనం మిక్సీ వేసుకుందాం. ఇవి మెత్తగా పొడిలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఫ్రై అయ్యాక అందులో ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే టమాటాస్ కూడా వేసుకొని ఇవి బాగా మగ్గించుకోవాలి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీ. మనం గోరుచిక్కుడుకాయలని నీట్గా కడుక్కొని పీసెస్గా ఒలుసుకొని ఉంచుకోవాలి. ఇవి కూడా ఇందులో వేసుకొని మొత్తం కలిపేలాగా మిక్స్ చేసుకోవాలి. కలిసేలాగా ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని గోరుచిక్కుడుకాయలు బాగా ఇందులో ఫ్రై అవ్వాలి. అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఇవి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడి కూడా వేసుకోవాలి. ఇందులో పొడి కూడా వేసుకున్నాక ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచుకొని ఇందులో one glass of water water దీనికి సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. లైట్గా చింతపండు పులుసు చాలా తక్కువ సరిపోతుంది. కుక్కర్లో ఎవరైనా ఈజీగా చాలా ఫాస్ట్గా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ కర్రీ మాత్రము. చాలా బాగుంటుంది రైస్లో కానీ చపాతీలో కానీ. ఫైనల్గా కొత్తిమీర వేసుకునేసి అన్నీ సరిపడేలా చూసుకునేసి మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కర్లో పెట్టినప్పుడు మరీ హై ఫ్లేమ్లో ఉంచకుండా ఒక రకమైన మంట పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికింది చూద్దాం. కర్రీ రెడీ అయిపోయింది, గోరుచిక్కుడుకాయ కర్రీ. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ గోరు చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching. Bye అండి.